Hello friends, welcome back to my channel. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, హోలీ సెలబ్రేషన్స్ తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఈసారి కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పేసి మా
బిల్డింగ్లో ఉండే వాళ్ళందరూ
కలిసి ఇలా ప్లాన్ చేసాము. అనుకోకుండా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు హోలీ ఆడతామని కూడా. హోలీ కూడా అనుకోకుండా ఆడేసాము. హోలీ ఆడుతుంటే థాట్ వచ్చిందనమాట, అరే ఇలా చేసుకుంటే అందరం కలిసి ప్రిపేర్ చేసుకొని అందరం కలిసి ఒకేసారి భోంచేసి బాగుంటుంది కదా మెమరబుల్గా అని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యామన్నమాట.
సడన్గా
డిసైడ్ అయ్యేసి కథం స్టార్ట్ చేసేసాము. ఏం చేసామంటే వెజ్ బిర్యానీ చేసామన్నమాట. రైస్ అయిపోయింది ఆల్మోస్ట్, గ్రేవీ కూడా అయిపోయింది. ఇప్పుడు గ్రేవీ అండ్ రైస్ కలిపేసి దమ్ పెడుతున్నాం అనమాట. వెజ్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తుందని చెప్పేసి. ఎందుకంటే ఉప్పు కారాలు కొంచెం మసాలాల దగ్గర డిఫరెన్స్ వస్తుంది కదా, సో అవన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయితేనే సూపర్గా ఉంటుంది వెజ్ బిర్యానీ. సో అవన్నీ ఆల్మోస్ట్ సూపర్గా సెట్ అయిపోయాయి, చాలా టేస్టీగా వచ్చింది. అందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. కాకపోతే కొంచెం స్పైసీగా ఉంటే, బట్ బిర్యానీ అంటేనే స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, మేమందరం కలిసి భోంచేస్తున్నాము ఇక్కడ. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇలా అనుకోకుండా ప్లాన్ చేసి చేయడం అనేది సూపర్గా అనిపించింది నాకైతే. ఇలాంటి మూమెంట్స్ అనేవి మనము ప్లాన్ చేసుకునే దానికంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితేనే ఆ థ్రిల్ వేరేలా ఉంటుంది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఫైనల్లీ స్వీట్స్ కూడా తెచ్చామన్నమాట. ఇక ఫైనల్ స్నాప్తో ఇలా సెలబ్రేషన్స్ ముగించేసాము. Thank you.